అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ఆడబిడ్డలకు దసరా కానుకగా బతుకమ్మ చీరలను పంపిణీ చేస్తుందని అన్నారు. తెలంగాణ ప్రజల అభివృద్ధి కోసం తపన పడుతున్న నాయకుడు మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారని అన్నారు. చెన్నూరులో గతంలో ఉన్న నాయకులు ఒక్క రూపాయి తెచ్చిన పాపాన పోలేదని, ముఖ్యమంత్రి కేసీఆర్ అండతో మనం చెన్నూరును అభివృద్ధి చేసుకుంటున్నామని అన్నారు. ముఖ్యమంత్రి కేసీఆర్ యువత కోసం క్రీడా ప్రాంగణాలు ఏర్పాటు చేసి క్రీడా సామగ్రి పంపిణీ చేస్తున్నారని అన్నారు. క్రీడలలో నైపుణ్యం పొందిన యువతకు స్పోర్ట్స్ కోటాలో ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందని అన్నారు. చెన్నూరు ప్రాంతం బాల్కా సుమన్తో ముఖ్యమంత్రి కేసీఆర్తో పాటు మంత్రులకు, కార్పొరేషన్ చైర్మన్లకు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు ఒక అనుబంధం ఏర్పడిందని అన్నారు. చెన్నూరు నియోజకవర్గం ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి పథంలో దూసుకుపోతుందని అన్నారు. అనంతరం వారు క్రీడాకారులకు 23 క్రీడా సామగ్రి గల 178 కిట్లను ప్రభుత్వ whip Chennur MLA Balka Suman, SATS chairman Anjaneya గౌడ్లు పంపిణీ చేశారు.
కేసీఆర్ సారే. గతంలో మన ప్రాంతాన్ని, మన ప్రజల్ని, మన రాష్ట్రాన్ని, మన ఊర్లను ఎవడు పట్టించుకోలే. ఇవాళ కేసీఆర్ గారు తెలంగాణ కోసం 14 ఏళ్ళు కొట్లాడిన నాయకుడు, తెలంగాణ తెచ్చిన నాయకుడు, తెచ్చిన తెలంగాణ మంచిగా ఉండాలని ఆలోచనతో తపన పడుతున్నటువంటి నాయకుడు కాబట్టి ఆయన మనందరికీ ఇవన్నీ చేస్తున్నాడు. కాబట్టి ఆయన నాయకత్వంలో జరుగుతున్న పనుల్ని గుర్తించి మంచిగా జరుగుతున్నాయి, సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఇంకా కావాల్సిన పనుల్ని కూడా ముఖ్యమంత్రి గారి దయతో చేసుకుంటూ మనమందరం ముందుకు సాగుదాం. నేను ఎక్కువ సమయం తీసుకోను, రెండు విషయాలు చెప్తా. ఎల్లుండి హరీష్ రావు గారు వస్తున్నారు పెద్దలు. ఇదే చెన్నూరు పట్టణంలో 50 పడకల ఆసుపత్రి రెడీ అయింది. దాని ప్రారంభోత్సవానికి వారు విచ్చేస్తూ ఉన్నారు ఉదయం 10 గంటలకు. దయచేసి చెన్నూరు పట్టణం, చెన్నూరు మండలం, కోటపల్లి, భీమారం, జైపూర్ చుట్టుపక్కల గ్రామాల నుండి మీరు అందరు రావాలి. అదేవిధంగా చెన్నూరు మున్సిపాలిటీలో 28 కోట్లతోని టీయూఎఫ్ఐడిసి నిధులు, 25 కోట్లతోని ముఖ్యమంత్రి గారి ఎస్డిఎఫ్ నిధుల నుండి 53 కోట్ల పనులకు, అదేవిధంగా మోడ్రన్ దోబీఘాట్ 2 కోట్ల పనులు, మొత్తం 55 కోట్ల పనులకు మంత్రి హరీష్ అన్న ఎల్లుండి కొబ్బరికాయ కొట్టబోతాను. కొబ్బరికాయ కొట్టి అంబేద్కర్ చౌక్లో జరిగేటటువంటి సభలో మాట్లాడబోతా ఉన్నాడు. అదేవిధంగా సుద్దాల వాగు మీద 15 కోట్ల రూపాయలతో మనం బ్రిడ్జి కట్టినాం, బ్రిడ్జి పూర్తయింది. దాన్ని కూడా హరీష్ రావు గారు ఎల్లుండి ప్రారంభించబోతా ఉన్నారు. దయచేసి మీ అందరితో నేను కోరుతా ఉన్నా, మన నాయకుడు వస్తూ ఉన్న నియోజకవర్గానికి కోట్లాది రూపాయలు, గతంలో మనకు లక్షలు కూడా తెలియదు చెన్నూరు ఏరియాలో, ఇవాళ కోట్లాది రూపాయల నిధులు ఈ ప్రభుత్వం ఇచ్చి మన ప్రాంత అభివృద్ధి కోసం వాళ్ళు కృషి చేస్తూ ఉన్నారు. కాబట్టి మన నాయకుడు వస్తూ ఉన్నాడు కాబట్టి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి చెన్నూరు పట్టణంలోని ప్రజలు, చెన్నూరు మండలంలోని ప్రజలు, కోటపల్లి, జైపూర్, భీమారం మండలాల ప్రజలు మీరందరూ పెద్ద ఎత్తున కదిలి రావాలని కోరుకుంటూ, ఇంకొక శుభవార్త, బతుకమ్మ చీరలు మా మహిళా తల్లులకు ఎట్లయితే ఇస్తున్నారో మా యూత్ సోదరులు చాలామంది ఉన్నారు. చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో మనము చెన్నూరు మొత్తం 5 మండలాలు, 3 మున్సిపాలిటీలు చెన్నూరు, మందమర్రి, క్యాతన్పల్లి కలుపుకొని 178 క్రీడా ప్రాంగణాలు, తెలంగాణ క్రీడా ప్రాంగణాలు చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గంలో పెట్టుకున్నాం. దానికి సంబంధించి ఒక్కొక్క క్రీడా ప్రాంగణానికి దాదాపు 50,000 రూపాయల విలువైనటువంటి క్రీడా సామాగ్రిని, మంచి క్రికెట్ కిట్టు, అదేవిధంగా 75 టీ షర్ట్లు, అన్ని రకాల 10 కైట్ రింగు, స్కిప్పింగ్ రోపు, తర్వాత స్టాప్ అండ్ గో వాచెస్, ఇతరత్ర కిట్ బ్యాగ్స్ అన్నిటిని కలిపి బ్రహ్మాండంగా ఒక 50,000 రూపాయల పరికరాల్ని, కేసీఆర్ స్పోర్ట్స్ కిట్ని ఈరోజు 178 క్రీడా ప్రాంగణాల పరిధిలోని యూత్ సోదరులకు అందించేటటువంటి కార్యక్రమానికి కూడా ఇవాళ మనము దానికి కూడా మన అన్న, మా మిత్రులు సోదరులు హైదరాబాద్ నుండి వచ్చిన రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ చైర్మన్ వారి చేతుల మీదుగా ఆ కార్యక్రమాన్ని కూడా చేసుకుంటాం.
చెప్పుకుంటూ పోతే ఎన్నో తీసుకొచ్చాడు చెన్నూరు ప్రాంతానికి. ఈ రోజు ఒక అద్భుతమైన రోజు, ఆనందమైన రోజు, చెన్నూరు ప్రజలంతా ఆనందంలో ఉన్న రోజు రావడం నిజంగా నేను చేసుకున్న అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఈ ప్రాంతానికి ఒక గ్రామ పంచాయతీ సాధించడమే ఎంత కష్టమో మనందరికీ తెలుసు. కానీ ఇవాళ మీ కోరిక ప్రకారం మీరు ఆనందం నింపడానికి చెన్నూరును రెవెన్యూ డివిజన్గా ప్రకటించడంతో పాటు, చెన్నూరును రెవెన్యూ డివిజన్గా సాధించడంతో పాటు 2 మండలాలను సాధించి 3 శుభవార్తలతో ఈ నియోజకవర్గం ఆనందంలో ఉన్న రోజు నేను ఇక్కడికి వచ్చాను. దీనిని అదృష్టంగా భావిస్తున్నా అని చెప్పి మీ అందరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. చాలామంది నాయకులు ఉంటారు. అక్క మంచి చీర కావాలని అడిగింది ఇంతకుముందు. కవి చెరబండరాజు ఉండే, ఒక కవి ఉండే, పెద్ద కవి, మంచి మంచి కవిత్వాలు రాసే కవి, పేదల బతుకుల కోసం రాసే కవి చెరబండరాజు అని ఒక కవి ఉండే. ఆ కవి పేదల గురించే రాసేటోడు. ఆయన కాంగ్రెస్ పార్టీ గురించి, బీజేపీ పార్టీ గురించి రాస్తూ గతంలో ఒక మాట అన్నాడు, ఉండబట్ట లేక ఓటేస్తే ఉన్నబట్ట లాక్కున్నారని చెప్పి చెరబండరాజు రాసిండు. గత ప్రభుత్వాలు కాంగ్రెస్ బీజేపీ ప్రభుత్వాలు ఓటేసిన పాపానికి దోపిడీ చేశాయి, సర్వం దోపిడీ చేశాయి. ఏనాడు ఈ పేద కుటుంబాల గురించి, ఏనాడు అక్క చెల్లెల గురించి, ఏనాడు బీసీ కులాల గురించి, ఏనాడు దళిత కులాల గురించి ఒక్కనాడు కూడా గతంలో ఉన్న కాంగ్రెస్ బీజేపీ ప్రభుత్వాలు ఆలోచించలేదు, మనందరికీ తెలుసు. రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మీరంతా బాగుండాలని, ఏ రైతు కంట కన్నీటి బొట్టుతో కూడా, ఏ రైతు కంటి నుంచి కన్నీటి బొట్టు చుక్క కూడా రాలి పొలంలో పడొద్దని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రైతులు బాగుండాలని చెప్పి ఇవాళ ఎన్ని పథకాలు తీసుకొచ్చాడో మీ అందరికీ తెలుసు. రైతు బంధు ఏనాడైనా ఏ ప్రభుత్వమైనా రైతులకు అండగా నిలబడాలని, రైతు బంధు లాంటి ఒక పథకాన్ని ప్రవేశపెట్టాలని, రైతులకు ఆసరాగా ఉండాలని, భరోసాగా ఉండాలని, పొలాల్లో సిరులు పండించాలని ఏ ప్రభుత్వమైనా ఆలోచన చేసిందా? మీరు అర్థం చేసుకోవాలి.